సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ. సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. బాబు జై లోకేష్, జై లోకేష్, జై.
సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం. కట్ చేయండి, కట్ చేయండి.
జై తెలుగు యువత, జై తెలుగు యువత. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. జై బాబు, CM Babu, CM Babu, CM Babu, CM.
CM నాయకత్వం.
జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు.
జై బాబు, జై బాబు, నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం. కట్ చేయండి, కట్ చేయండి.
జై తెలుగు యువత, జై తెలుగు యువత. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. జై బాబు, CM Babu, CM Babu.
CM
Telugu Desam party అధికారంలో వచ్చింది.
నమస్తే సార్. సిఐడి విక్టిమ్. ఇదంతా సిఐడి కేసులో వాళ్ళు ఎక్కువ మంది ఉన్నాము. సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
స్వీట్స్. రాష్ట్రంలో అరాచక పరిపాలన వెళ్ళిపోయి సుపరిపాలన రావాలని. మాస్టర్ మీరు రండి,
రండి,
రావాలి, ఇటు రండి, ఇటు రండి, ముందుకు రండి, బయటికి రండి, ఏం కాదు.
రండి.
ఈ బానిసత్వపు సంఖ్యలు తెగిపోయినాయి.
అది మీకు స్వేచ్ఛ.
మీకు మాకు ఇక్కడి నుంచి సుపరిపాలన సాగాల.
అది స్వేచ్ఛ అండి.
బాగుందా? ఈ బానిసత్వపు సంఖ్యలు తెగిపోయినాయి, సుపరిపాలన రండి. బాగుందా? ఈ బానిసత్వపు సంఖ్యలు తెగిపోయినాయి, సుపరిపాలన రండి, మీరు కూడా రండి, మీరు
ఎంప్లాయీస్ అందరి సహకారంతో
ఇంట్లో పెట్టుకోండి సార్, ఆనందాన్ని పంచుకోవాలి మనం.
పెట్టుకోండి సార్, ఆనందం పంచుకోవాలండి.
తీసుకోండి, ఏమైంది?
తీసుకోండి sir, double double speed, double speed sir.
CM Nara Chandrababu Naidu గారి నాయకత్వం. లేదు, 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 భయాలు.
ఆగాలి.
ఆగండి సార్.
స్వీట్ కాదు, హాట్
హార్ట్ లైట్ లైట్ ఏం కాదు, మొక్క కొడితే ఏం కాదు,
మీరు తీసుకోండి, లైట్గా తీసుకోండి. ఆ ఊరికే
ఊరికి అలా పెడతాం సార్, మా కోసం, మా కోసం.
మొక్క కొడితే ఏం కాదు, ఆగండి.
కొరతను.
కొరకొచ్చు పెట్టుకోండి.
గడచిన 5 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ జగన్మోహన్ రెడ్డి తన యొక్క కౌరవ సైన్యం దాడులు, అరాచకాలు, ఎన్నో ఇబ్బందులు, నిరంకుశత్వం అన్నిటికీ వాళ్లే ప్రత్యక్ష సాక్షులు, వాళ్లే పాత్రదారులు, సూత్రధారులుగా నిలిచారు. అటువంటి నేపథ్యంలో ఈ ప్రభుత్వం చేసిన ప్రజా వ్యతిరేక విధానాల్ని ఎవరైతే ఖండిస్తున్నారో, ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళ యొక్క వాక్ స్వాతంత్రాన్ని కూడా హరిస్తూ ఈ విధంగా పోలీసు యంత్రాంగాన్ని, ముఖ్యంగా సిఐడి చూడండి, ఇదే కార్యాలయం 2014 నుండి 19 మధ్యలో గౌరవ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, అప్పట్లో మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు నిర్మించారు. ఎంతో సౌఖ్యంగా సుఖంగా ఉండేటట్టు వీళ్ళ కోసం నిర్మిస్తే ఈ ప్రభుత్వంలో కొంతమంది దుర్మార్గులు, సంజయ్ కావచ్చు, రఘురామరెడ్డి కావచ్చు, అలాగే విజయ్ పాల్ కావచ్చు, అలాగే ఈ ఎంతోమంది వీళ్ళందరూ ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తూ, రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ అంబేద్కర్ వాదిని అని చెప్పుకుంటున్న సునీల్ కుమార్ గారు గుంటూరు ఐజీగా చేశాడు, సిఐడి చీఫ్గా చేసి అందరిపైన కింది స్థాయి కార్యకర్తల దగ్గర నుంచి ప్రజా సంఘాలు, పౌర సంఘాలు, ప్రతిపక్షాలు, అలాగే మీడియా ప్రతినిధులు, మీడియా సంస్థల మీద కూడా ఈటీవీ రామోజీరావు గారిని మార్గదర్శి అనే ఒక నమ్మకమైన సంస్థ పైన ముద్ర వేయాలని చెప్పి, ఒక అవినీతి ముద్ర వేయాలని చెప్పి లేని అవినీతిని సృష్టించి కేసులు పెట్టి మానసిక వేదన గురి చేశారు. TV5 యాజమాన్యం బిఆర్ నాయుడు గారిని, సాంబశివరావు గారిని, మూర్తి గారిని, ఉమేష్ లాయర్ గారిని ఇబ్బందులు పెట్టారు ఇదే కార్యాలయానికి తీసుకొచ్చి కోవిడ్ టైంలో. అలాగే ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ పత్రికా యాజమాన్యాన్ని కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం, వెంకటకృష్ణ గారిని, అలాగే కంటమనేని రవిశంకర్ గారిని, అంకబాబు గారిని సీనియర్ జర్నలిస్ట్, తర్వాత మహా టీవీ మారెళ్ళ వంశీకృష్ణ గారిని, వీళ్ళందరినీ ఇబ్బందులు పెట్టారు, అక్రమ కేసులు పెట్టారు, వాళ్ళ యొక్క మానసిక వేదనతో గురయ్యే విధంగా చేశారు. అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సానుభూతి పరురాలు పూతోట రంగనాయకమ్మ గారి పైన అక్రమ కేసు పెట్టి ఇదే కార్యాలయం తీసుకొచ్చి మానసిక వేదనకి. ఇక్కడే ఉన్నారు జనార్దన్ గారు, 60 ఏళ్ల పైన వృద్ధుడు, ఆయన తీసుకొచ్చి ఇబ్బందులు పెట్టి మానసిక వేదన గురి చేసే ప్రయత్నం. రావిపాటి సాయికృష్ణ నేను లేని పెట్టని పోస్టుని పెట్టినట్టు క్రియేట్ చేసి నన్ను నెల రోజుల పాటు ప్రజా జీవితానికి దూరంగా ఉంచారు. ఫిరోజ్ గారు, డాక్టర్ కొలికపూడి శ్రీనివాసరావు గారు, ప్రజెంట్ తిరువూరు ఎమ్మెల్యే, ఆయన కూడా ఇక్కడ తీసుకొచ్చారు, ఆయన అతిథులు కాదు. ఈ విధంగా రఘురామకృష్ణరాజు గారిని తీసుకొచ్చి ఎంత ఇబ్బందులు పెట్టారో కోవిడ్ టైంలో అరికాళ్ళ మీద కొట్టి ఇబ్బందులు పెట్టారే, ఇవన్నీ గుర్తున్నాయా జగన్మోహన్ రెడ్డి, ఇవి ఉన్నాయా సజ్జల రామకృష్ణారెడ్డి అని సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. అలాగే బొబ్బూరి వెంగళరావు కావచ్చు, ప్రభాకర్ కావచ్చు, అభిరామ్ కావచ్చు, ఇంకా చాలామంది ఉన్నారు ఇక్కడ. అందరూ కూడా సిఐడి బాధితులుగా ఉన్నారు. మరి వీళ్ళందరినీ ఈ రకంగా ఇబ్బందులు పెట్టిన వీళ్ళందరూ తగిన మూల్యం చెల్లించుకుంటారు తొందరలో. ఇదే ముమ్మాటికి నిజం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో మంచి పరిపాలన, సుపరిపాలన రాబోతా ఉందని తెలియజేయడానికే ఈరోజు నిన్నటిదాకా ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల సంబరాలు చేస్తున్నారని చెప్పి సిస్టమ్ని గౌరవించి ఆగాం. ఈరోజు గుంటూరు సిఐడి ప్రాంతీయ కార్యాలయానికి వచ్చి అందరికీ మిఠాయిలు పంచాం. ఇక్కడ ఎంతోమంది సిన్సియర్గా పనిచేసిన అధికారులు ఉన్నారు, వాళ్ళకు కూడా మిఠాయిలు పెట్టాం. కొంతమంది మేము రాకముందే కార్లు వేసుకుని వెళ్ళిపోయారు మొత్తం ఆ 4 కార్లు. కాబట్టి ఇప్పటికైనా మారండి. ప్రభుత్వానికి వ్యవస్థలకు అనుగుణంగా పనిచేయాలి కానీ వ్యక్తులకు కాదని చెప్పి అధికార యంత్రాంగానికి, పోలీసు యంత్రాంగానికి సూచిస్తా ఉన్నా. ఇప్పటికి కూడా మమ్మల్ని ఎంతోమంది పోలీసు అధికారులు, సిఐలు ఇబ్బంది పెట్టి ఉన్నారు. సిఐ శ్రీనివాస్ గుంటూరు SB2 చేసి మంగళగిరిలో ఉన్నాడు. అల్తాఫ్ హుస్సేన్ ఉన్నాడు. ఎస్ఐ ఏడు కొండలు. మీరందరి కోసం వస్తున్నా, మీ దగ్గర కూడా వస్తా, మీకు నోట్లో స్వీట్ పెడతా వస్తా అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్లో ప్రజామోదకమైన పరిపాలన చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసుకుంటున్న ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.